Hello everyone, welcome back to it's me Sreethu Shankar channel అండి. నమస్తే అండి. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక ఆ వీడియోలోకి వెళ్తే ఈరోజు మనం gutti vankaya Biryani ఎలా చేసుకోవాలో నేర్చుకుందామండి. ఇక్కడ నేను కావాల్సిన ఐటమ్స్ అన్నీ చూపిస్తున్నాను కదండి. 2 ఉల్లిపాయలు, ఒక టమోటా, కొంచెం 1 ఇంచు అల్లము, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి, వీటన్నింటినీ తీసుకొని మనం కట్ చేసుకొని మీకు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా అలా పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ నేను ఒక 1 గ్లాస్ రైస్కి నేను క్వాంటిటీ అనేది చూపిస్తున్నాను. ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 2 ఇలాచి, 1 ఇంచు దాల్చిన చెక్క, 5 లవంగాలు, ఒక 6-7 మిరియాలు, 5 ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. వీటన్నింటినీ తీసుకొని మనం బాగా దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూను గసగసాలు అనేవి వేసుకున్నానండి. మీకు ఈ ప్లేస్లోని కావాలనుకుంటే నువ్వులు వేసుకోవచ్చండి. ఇలా వీటన్నింటినీ దోరగా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను జీలకర్ర అనేది మర్చిపోయాను ఫస్ట్, అందుకే నేను ఇప్పుడు నెక్స్ట్ అనేది వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకున్నానండి. ఇక్కడ 5 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకొని ఇక్కడ 2 Biryani ఆకులు, 1 ఇంచు కూడా కాదండి, హాఫ్ ఇంచు దాల్చిన చెక్క వేసాను, జస్ట్ ఫ్లేవర్ రావడం కోసం. ఇక్కడ మనం కట్ చేసి పెట్టుకున్న 5 పచ్చిమిర్చి, ఇంకా 2 ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, వాటిని కూడా ఇందులో వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలండి. రుచికి సరిపడేంత సాల్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడూ ఒకేలా వెజిటేబుల్ పులావ్, వెజిటేబుల్ రైస్ ఇలాంటివి కాకుండా అప్పుడప్పుడు డిఫరెంట్గా కూడా ట్రై చేస్తే ఇంట్లో వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటారు కదండి. అందుకే ఒకసారి ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, నేను అల్లం అనేది బాగా చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. వెల్లుల్లి కూడా మీకు ఇష్టం ఉంటే మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఈ రకంగా కూడా వేసుకోవచ్చండి. ఇవి ఫ్రై అవుతూ ఉంటాయండి. మనం ఇప్పుడు వంకాయలు అనేవి కట్ చేసుకోవాలి. నీళ్ళు తీసుకుని ఇందులో సాల్ట్ అనేది వేసుకుని మనం గుత్తి వంకాయ ఎలా కట్ చేసుకుంటామో తొడిమ అనేది సగమే ఉంచుకొని 4 మధ్యలో 2 ఘాట్లు అనేవి పెట్టుకోవాలండి. గుత్తి వంకాయ ఎలా కట్ చేస్తారో అందరికీ తెలిసిందే కదండి. ఈ రకంగా కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసుకొని ఇలా నీటిలోని ఉంచాలండి. ఇక్కడ ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిపోయండి. ఇక్కడ నేను 1 టమాటో అనేది తీసుకున్నాను కదా, అది కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నానండి. ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము పావు టేబుల్ స్పూన్ పసుపు అనేది వేసుకొని 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనము కట్ చేసుకున్న వంకాయలు అనేవి ఉన్నాయి కదా, వాటిని కూడా ఇలా వేసుకొని వంకాయ అనేది 50% కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్లో కుక్ అయిపోద్ది. 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి.
వంకాయలు అనేవి ఇప్పుడే బాగా కలుపుకోగలమండి. తర్వాత కుక్ అయిన తర్వాత మనం కలిపితే విడిపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల ఒకసారి కలుపుకొని కుక్ చేసుకోవాలి. ఇందాక మనం వేయించి పెట్టుకున్న మసాలా అనేది ఉంది కదండి, వీటన్నింటినీ కూడా గ్రైండ్ చేసుకోవాలి పౌడర్ అనేది. ఏంటి ఇంత క్వాంటిటీకి అంత మసాలా వేసుకుంది అని అనుకుంటారండి, కానీ ఇందులో మనము చింతపండు వాటర్ అనేది వేస్తాం కదా, కరెక్ట్గా సరిపోయిందండి. ఇక్కడ చూడండి వంకాయ అనేది బాగా కుక్ అయింది కదా 50%. ఇప్పుడు నేను పచ్చి బఠానీ ఉంటే అదొక 2 టేబుల్ స్పూన్ కొంచెం వేసుకున్నానండి. మీకు ఎక్కువ కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఇక్కడ నేను కొంచెం పుదీనా ఆకులనే వేసుకున్నాను, కొంచెం కొత్తిమీర అనేది కూడా వేసుకున్నాను ఫ్లేవర్ అనేది బాగా రావడం కోసం. ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత ముందుగానే రైస్ని మనము కడిగి నానబెట్టుకోవాలండి 1 అవర్ పాటు. 1 అవర్ కాకపోయినా హాఫ్ అన్ అవర్ అయినా సరే నానబెట్టుకోవాలండి. ఇక్కడ చూడండి మనము గ్రైండ్ చేసుకున్న మసాలా పౌడర్ అనేది వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మసాలా అంతా మిక్స్ అయ్యేంత బాగా కలుపుకోవాలండి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మసాలా అనేది బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనము నానబెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకొని ఒక నిమిషం పాటు అలా కలుపుకొని ఇక్కడ ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అనేది వేసుకోవాలి కదా. ఇక్కడ నేను ముప్పావు కప్పు గ్లాసు చింతపండు వాటర్ వేసుకున్నాను, మిగిలింది వాటర్ అనేది వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఒకసారి మనము అన్నీ సరిపోయే లేదో ఇప్పుడే చెక్ చేసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనం వంకాయలు అనే వాటిని ఫస్ట్ సపరేట్ చేసుకోవాలండి. సపరేట్ చేసుకున్న తర్వాత రైస్ అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం వంకాయలు అనేవి అందులో వేసుకొని మనకు కావాలనుకుంటే పుదీనా వేసుకోవచ్చండి, ఇంకా కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, gutti vankaya Biryani అనేది రెడీ అయినట్టే. నిజంగా అండి చాలా బాగుంది టేస్ట్ అనేది. ఇంట్లో నేను ఫస్ట్ టైమే చేశాను, కానీ టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఖచ్చితంగా ఇంట్లో వాళ్ళందరికీ తిని చూపించండి, ఖచ్చితంగా బాగుందనే చెప్తారు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మీరు కూడా ఇంట్లోని ట్రై చేసి పెట్టండి. మీ ఇంట్లో వాళ్ళందరూ ఖచ్చితంగా మెచ్చుకుంటారు, నచ్చుతుంది కూడానండి. మీరు ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి ఎలాగుందనేది. Thanks for watching అండి. Don't forget to subscribe. It's me Sreethu Shankar channel అండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని చూడండి. అదేవిధంగా మీకు నచ్చినట్టయితే కొత్త వారికి, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలా చిన్న చిన్న ఛానల్స్ని ఇలా సపోర్ట్ చేయడం వల్ల మాకు మంచిగా మీరు బూస్టప్ ఇచ్చినట్టు ఉంటుంది కదండి. మాకు కూడా ఇంకా ఎంకరేజింగ్గా ఉంటుంది, ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనే ఆతృత కూడా ఉంటుందండి. ప్లీజ్ అండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching అండి. Don't forget to subscribe. It's me Sreethu Shankar channel.